బహుజన వీరుడు, బహుజన యోధుడు, బహుజన యోధుడు, బహుజన వీరుడు, బహుజన యోధుడు, బహుజన యోధుడు, బహుజన యోధుడు. టైంకి వస్తే అందరు మంచిగా ఉంటారు. చేద్దాం ఇంత మంచి కార్యక్రమం చేస్తే అందరు వస్తే ఆయన బహుజన యోధుడు, బహుజన యోధుడు, బహుజన వీరుడు, బహుజన వీరుడు.
పండుగ సాయన్న ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. పండుగ సాయన్న ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
పండుగ సాయన్న వర్ధంతి గన్పార్క్ వద్ద ఈరోజు బీసీ కులాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో శివకుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మనం ఆ వర్ధంతిని ఘనంగా నివాళులు అర్పించాము. ఈరోజు పండుగ సాయన్న జీవిత చరిత్ర మరియు ఆయన చేసిన పోరాటాలు నేటి తరానికి స్ఫూర్తి, ప్రేరణ మరియు సామాజిక ఉద్యమం మరియు అనేక ఉద్యమాలు, సమానత్వ ఉద్యమాలు ఆయన చేసినవి వెలకట్టలేనివి, మరవలేని అని తెలియజేస్తున్నాను. బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం, బడుగు బలహీన వర్గాల పోరాటం చేసి పీడిత వర్గాల హక్కుల కోసం, మహిళల హక్కుల కోసం, పేదవారి హక్కుల కోసం అనుక్షణం నిరంతరంగా పోరాటం చేసిన మహావీరుడు పండుగ సాయన్న తెలియజేస్తున్నాను. ఆకలితో అలమటించే వారికి అండగా నిలుస్తూ, అన్నదాతగా నిలుస్తూ ఎంతో మందికి బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం, అభ్యున్నతి కోసం నిలిచిన మహా బుద్ధు బిడ్డ. ఆయన ఒక కులానికి చెందినవాడు కాదు, ఆయన బహుజన ముద్దు బిడ్డ పండుగ సాయన్న తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఆయన నిజాం పాలనలో నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా, దొరలు కావచ్చు, భూస్వాములకు వ్యతిరేకంగా, కుల వివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేసిన ఒక గొప్ప యోధుడు మన బహుజన వీరుడు పండుగ సాయన్న తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నా ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు ఎంతోమంది మహనీయులది తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వము వారి యొక్క జయంతి మరియు వర్ధంతి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తుంది అధికారికంగా. అదే కోవలో పండుగ సాయన్నను పెట్టాలని నేను ఒక డిమాండ్ చేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు మహాయోధుడు పండుగ సాయన్న వర్ధంతి సందర్భంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కులగణన దేశానికి ఆదర్శంగా నిలిచింది, మనందరికీ తెలిసిందే. రాహుల్ గాంధీ కృషి మరవలేనిది. అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా జనాభా గణనలో కులగణన చేయాలని ఇప్పుడు ఈ శీతాకాలంలో వెంటనే బీసీ బిల్లు కూడా పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you.
పండుగ సాయన్న ఆశయాలను, పండుగ సాయన్న ఆశయాలను.
జోహార్ పండుగ సాయన్న, జోహార్ పండుగ సాయన్న. కొనసాగిస్తాం పండుగ సాయన్న.